హాయ్ అండి, ఈరోజు ఎగ్ మ్యాగీ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. అందరికీ తెలుసు, బట్ నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. ముందుగా కావాల్సిన పదార్థాలు మ్యాగీ అండి. నా దగ్గర ఎక్స్ట్రా మ్యాగీ ప్యాకెట్ ఉంది, కొంచెం టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఒక ప్యాకెట్ ఎగ్, నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను పిల్లలకి. సో ఒక ఎగ్, ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఆనియన్, గ్రీన్ బఠానీ, క్యారెట్, స్వీట్ కార్న్, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ముందు ఎగ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇవి యాడ్ చేసుకోవడమే. డైరెక్ట్ వాటర్లో కూడా వేసేసుకుంటారు. వాటర్ హీట్ అయిన తర్వాత కొంచెం ఇలా ఏంటంటే టేస్టీ టేస్టీగా పిల్లలకి అన్ని వెజ్జెస్ తగులుతా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ముందు ఎగ్ రోస్ట్ చేసుకోవాలండి. ఎగ్ రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ముందు ఎగ్ వేసాను, ఎగ్ రోస్ట్ చేస్తున్నాను. ఎగ్ వేగిపోయిందండి. తీసుకుని ఒక బౌల్లో పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకుందాం. సేమ్ ఇదే గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్, ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేగిన తర్వాత ఈ వెజిటేబుల్స్ యాడ్ చేయడమే. ఏం లేదండి, సింపుల్. మనం ఏంటంటే వెజిటేబుల్స్ యాడ్ చేయడం వల్ల కొంచెం టేస్ట్ పెరుగుతుంది, హెల్త్కి మంచిది. నేను ప్రతి దానిలో మ్యాక్సిమం వెజిటేబుల్స్ యాడ్ చేస్తానండి. మా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా మీడియంలోనే చేసుకోండి, హైలో పెట్టి చేసుకోకండి. ఎందుకంటే మీడియంలో పెట్టిన దానికి ఒక టేస్ట్ వస్తుంది, హైలో పెట్టిన దానికి ఒక టేస్ట్ వస్తుంది. ఎప్పుడైనా మీడియంలో కుక్ చేసుకుంటే ఆ టేస్ట్ డబల్ అవుతుందండి. ఆనియన్స్ వేగిపోయాయండి. ఇప్పుడు వెజిటేబుల్స్ యాడ్ చేద్దాం. సేమ్ ఇదే ఎగ్ బాండీలోనే చేసేసుకోవచ్చండి, మళ్ళీ సపరేట్గా వేరే బాండీ ఏం అవసరం లేదు. స్టీల్ ఆట్లో కొంచెం త్వరగా మాడడానికి ఛాన్స్ ఉంటుందండి, కొంచెం దగ్గరే ఉండాలి. ఎప్పుడు కొంచెం దగ్గర దగ్గరగా కలుపుకుంటూ ఉంటే అంత ఏం మాడదు, అసలు మాడదు కూడా. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా రోస్ట్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవడమేనండి. నేను ఇంకా వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ ఫుల్గా పోయింది సరిపోతుంది. అంటే మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి.
మనకి మ్యాగీ మసాలాలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ వెజిటేబుల్స్ వేసాను కాబట్టి దానికోసం ఒక కొంచెం చిటికెడు వేస్తున్నాను. మీకు వాటర్ హీట్ అయ్యేలోపు చిన్న టిప్ చెప్తానండి. ఇప్పుడు అందరూ అల్యూమినియం వండకూడదు, స్టీల్ వాటిలోనే యూస్ చేయాలి అంటున్నారు కదా, హెల్త్కి కూడా మంచిదని. అప్పుడు మనం రైస్ స్టీల్ గిన్నెలో వండుకునేటప్పుడు త్వరగా మాడిపోయిద్ది కదండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ తీసుకు ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాము. ఎంతైనా తీసుకోండి మీరు రైసు, దాన్ని బట్టి గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని ఫుల్గా నీళ్లు పోయండి, ఎసర ఎక్కువ పోయాలి. పోసిన తర్వాత బాగా ఉడకనివ్వండి. ఒక పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చిన తర్వాత కొంచెంసేపు ఏంటంటే మీడియంలో పెట్టేసుకోండి, హైలో నుంచి ఉడకనివ్వండి. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడకనివ్వండి. ఉడికిన తర్వాత వంచేసుకోండి. వాటర్ అంతా వంచేసిన తర్వాత ఒక ఒక హాఫ్ మినిట్ ఊరికే స్టవ్ స్టవ్ మీద పెట్టండి. వెంటనే ఆఫ్ చేసేసుకోండి. కొంచెం ప్లేటు మూత కొంచెం తీయండి అండి. ఆ ఆవిరి ఎక్స్ట్రా వాటర్ ఏదన్నా ఉంటే మొత్తం బయటకు వెళ్ళిపోతుంది, మాడు పట్టదు. మనకి ఎక్స్ట్రా ఉన్నాయి గంజి ఉన్నాయి అన్న ఫీలింగ్ కూడా ఉండదు. మనకి పొడి పొడిగా అన్నం వస్తుందండి. ఈసారి మీకు ఒకసారి ఆ వీడియో కూడా నేను పెడతాను. వాటర్ బాగా బాయిల్ అవుతుంది కదండి, ఈ స్టేజ్లో వేయాలి. నేను రెండు వేసాను. మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. ఎక్స్ట్రా ఒక మసాలా ప్యాకెట్ తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేద్దాము. ఈ స్టేజ్లో కొంచెం హైలో పెట్టుకోవచ్చండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి, కొంచెం ఉన్నాయి వాటరు. చివర్లో అంతా అయిపోయి మనం దింపుతున్నాము అనగా అప్పుడు ఎగ్ వేసి తిప్పుకోవడమేనండి. లేదు అంటే మ్యాగీలో పైన పైన ఎగ్ వేసుకునైనా తినొచ్చు. మనం ఆల్రెడీ రోస్ట్ చేసేసాం కాబట్టి ఏం నీసు వాసన అలా ఏం రాదు. అంతగా మీకు ఏమన్నా అలా అనిపించింది ఫ్లేవర్ అనుకుంటే కొంచెం పెప్పర్ పౌడరు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలా ప్లెయిన్గానే ఉంచుతానండి, ఎందుకంటే దీనిలో ఆల్రెడీ సాల్ట్, కారం అది అంతా ఉంటుంది కదా, పిల్లలు ఎక్కువ తినరని చెప్పేసి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఎగ్లో కొంచెం మిరియాల పౌడర్, సాల్ట్ యాడ్ చేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగ్ యాడ్ చేస్తున్నాను. కొంచెం జ్యూసీగానే దింపుకోండి, బాగుంటుంది. అంతే, ఒక ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ ఇట్లా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. Yummy yummy tasty tasty Maggi ready అండి. కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, అన్నీ హెల్త్కి మంచిది. అంటే హెల్త్కి మంచిది అంటే మ్యాగీ తినమని కాదు, మ్యాగీ ఎప్పుడో ఒకసారి తినొచ్చు, రెగ్యులర్గా తినకూడదు. వెజిటేబుల్స్ హెల్త్కి మంచిది.
సో మ్యాగీ కూడా తినకూడదండి, ఎప్పుడో ఒకసారి తినొచ్చు, మంత్లో వన్ టైం, నో ప్రాబ్లం. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, సర్వ్ చేసుకోవడమే. చూడండి, మొత్తం వాటర్ అంతా అయిపోయాయి, ఇంకా అయిపోయినట్లే. మరి సాఫ్ట్గా కుక్ చేసుకోకూడదండి, మెత్తగా జిగురు జిగురుగా అయిపోయి టేస్ట్ ఉండదు. ఇలా ఉంటే సరిపోతుంది. సో నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి, ఇంకా సర్వ్ చేసుకోవడమే. Thank you for watching అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఎలా ఉంది పండు మ్యాగీ? బాగుందా? ఎమ్మి ఎమ్మి ఉందా? అదండి మా బాబు రియాక్షన్, మా పాప రియాక్షన్ చూడాలి. ఓకే అండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.